అభివృద్ధి ఎజెండాగా జరిగిన ఏపీ క్యాబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పద్నాలుగు అంశాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రైతులకు కేంద్రం ఇస్తున్న పదివేలతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకం కింద ఏపీ ప్రభుత్వం తరపున మరో పదివేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. మత్స్యకారులకు ఫిషింగ్ హాలిడే సమయంలో ఇరవై వేలు ఇవ్వాలని ఏపీ క్యాబినెట్ నిర్ణయించింది. అలాగే అమరావతిలో రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్ల పనులకి ఆమోదం తెలిపారు. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్ కు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సిఆర్డీఏకి సంబంధించిన పనులకు కూడా పచ్చ జెండా ఊపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా పంతొమ్మిది పోస్టుల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రి పడకలను వందకు పెంచాలని నిర్ణయించింది. కర్నూలు జిల్లాలో సౌర విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు, కాకినాడలో గ్రీన్ అమోనియా ప్లాంట్ కి ఓకే చెప్పారు. గతంలో ఆగిపోయిన పనులను పునరుద్ధరించాలని నిర్ణయించారు. సూపర్ సిక్స్ పైన కేబినెట్ లో చర్చించారు.
సూపర్ సిక్స్లో ప్రామిస్ చేశామో అవి కూడా ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్ని దాదాపు కొన్ని లక్షల మందికి పేదవాళ్ళు, లక్షల మంది పేదవాళ్ళకి రోజు
మీకు తెలుసా, మెకాడమియా నట్స్ని పండిస్తూ సంవత్సరానికి ఇరవై లక్షలు సంపాదించవచ్చు. అది ఎలాగో మీరు నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కడుపు నింపే, మూడు పూట్ల కడుపు నింపే కార్యక్రమాన్ని మరి అన్న క్యాంటీన్లు ప్రారంభించడం ద్వారా చేస్తా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి వీటన్నిటితో పాటు ఇంకా కొన్ని సూపర్ సిక్స్లో పథకాలు ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ కూడా దీని మీద చర్చించింది. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వం ఎగ్గొట్టిన అనేక బకాయిల్ని ఈ ప్రభుత్వం తీర్చినా కూడా సూపర్ సిక్స్లో పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, మొత్తం పద్నాలుగు అంశాలకి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందులో కీలకంగా చెప్పుకోవాలంటే వేటి గురించి చెప్పుకోవాలి?
ప్రధానంగా అభివృద్ధి, సంక్షేమం, గుడ్ గవర్నెన్స్ మూడు అంశాల కేంద్రంగా ఈరోజు క్యాబినెట్ జరిగింది. అయితే ప్రధానంగా అభివృద్ధికి సంబంధించి అయితే చాలా కీలకంగానే, ఎందుకంటే ఇటీవల కాలంలో రాష్ట్ర పారిశ్రామిక ప్రోత్సాహ మండలిని ముఖ్యమంత్రి అధ్యక్షత వహించే ఈ కమిటీ దాదాపు లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పెట్టేందుకు అంగీకారం తెలిపింది. ఆ అన్ని ఎస్ఐపిబి అంగీకరించిన అన్నింటినీ ఈరోజు క్యాబినెట్ మళ్ళీ క్యాబినెట్ దృష్టికి తీసుకొచ్చింది. తుది ఆమోదం లభించింది. వాటిలో ప్రధానంగా చూస్తే ఆ టి రాయ్ ఎక్కడైతే నెల్లూరు జిల్లా రామాయపట్నంలో బీ బీసీ బీపీసీఎల్ రిఫైనరీకి సంబంధించిన ప్రాజెక్ట్, అది చాలా కీలకమైన ప్రాజెక్టు. అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయబోతున్నారు. అదే సమయంలో విశాఖలో విశాఖ పూడిమడకలో ఎన్టీపీసీ, ఏపీ జెన్కో రెండు జాయింట్ వెంచర్తో ఒక గ్రీన్ హైడ్రో హబ్ని దాదాపు తొంభై ఐదు వేల కోట్ల రూపాయలతో దాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దానికి ఈ నెల ఎనిమిదో తేదీన ప్రధానమంత్రి రాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా దాని చుట్టూనే సమావేశం ఆ క్యాబినెట్లో ఎక్కువసేపు డిస్కషన్ జరిగింది. ప్రధాని విశాఖకు వస్తున్నారు కాబట్టి తొలిసారిగా ఎన్డీఏకి సంబంధించిన కీలక నేతగా రాష్ట్రానికి ప్రధాని వస్తున్నారు కాబట్టి ప్రధాని పర్యటన చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ క్యాబినెట్ నిర్ణయించింది. అదే సమయంలో మరొక కీలకమైన నిర్ణయం, రాష్ట్రానికి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న రైల్వే జోన్కు సంబంధించి రైల్వే జోన్ భవనాలకి వాటికి ఏదైతే హెడ్ క్వార్టర్ ఉంటుందో ఆ భవనాలకు సంబంధించిన వాటి శంకుస్థాపన చేస్తారు అని చెప్పి ఈరోజు క్యాబినెట్ క్యాబినెట్లో ఈరోజు దానికి సంబంధించి చర్చ జరిగింది. అదే విషయాన్ని మంత్రి పార్థసారథి కూడా ప్రకటించారు. రైల్వే జోన్ క్యాబినెట్ వాటికి సంబంధించిన భవనాల ప్రారంభోత్సవాలకి ప్రధాని హారంభ ప్రధాని చేత అది శంకుస్థాపన చోటు చేసుకోబోతుందంట. అది ఒక చాలా కీలకమైన నిర్ణయంగా చెప్పాలి. అదే సమయంలో రైతులకి గతంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవాళ్ళు, దాంట్లో కేంద్ర వాటా ఆరు వేలుగా ఉండేది, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందలుగా ఉండేది. అయితే ఎన్నికల హామీల్లో కూటమి మేనిఫెస్టోలో పెట్టింది ఇరవై వేలు రైతులకు ఇస్తామని. అదే సమయంలో కేంద్రం కూడా ఆరు వేల నుంచి పదివేలకి పెంచింది రైతులకి ఇచ్చేదాన్ని. ఆ పదివేలకి ఈక్వల్ రేషియోగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరొక పదివేలని జత చేరు చేరుస్తూ మూడు వాయిదాల్లో కేంద్రం ఇచ్చే సమయంలోనే కేంద్రం కూడా మూడు సార్లుగా పదివేలు ఇస్తుంటుంది. అదే సమయాల్లో రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా పదివేలు కలిపి మొత్తం ఇరవై వేలని ప్రతి ఖరీఫ్కి రబీకి సంబంధించి రైతులకి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. ఇది సూపర్ సిక్స్ అంటే ఎన్నికల హామీ అయినప్పటికీ కూడా ధరని భారీ ఎత్తున పెంచడం అంటే గతంలో ఇచ్చిన పదమూడు వేల ఐదు వందల స్థానంలో ఈసారి ఇరవై వేల వరకు రైతులకి ఈ రైతు భరోసా ఇవ్వడం అనేది చాలా కీలకమైన నిర్ణయంగా చెప్పాల్సి ఉంటుంది.
Right
అదే సమయంలో అన్న ఇది దేనికైతే వీటికి అమ్మఒడికి సంబంధించి అంటే తల్లికి వందనం పేరుతో ప్రభుత్వం తీసుకున్న ఈ పథకానికి కూడా దాదాపుగా దాదాపు అందరు స్టూడెంట్స్ గతంలో ఇంటికి ఒకరికే ఇచ్చేవాళ్ళు, కానీ ఈసారి అందరికీ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అది ఇప్పటి వరకు ప్రారంభించకపోవడం పైన కూడా పెద్ద ఎత్తున ప్రతిపక్షం నుంచి విమర్శలు వస్తున్నాయి. కానీ దీంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా గత ప్రభుత్వం బకాయిలను చెల్లించాల్సిన చెల్లించినప్పటికీ కూడా ఇంకా ఇట్లాంటి స్కీమ్స్ సూపర్ సిక్స్లో స్కీమ్స్ అమలు చేయడానికి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈసారి అకాడమిక్ ఇయర్ నుంచి ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నట్టుగా చెప్పారు.
right
అదే సమయంలో మత్స్యకారులకు ఇరవై వేలు, గతంలో పదివేలు ఇచ్చేవాళ్ళు ఈసారి ఇరవై వేలు ఇస్తామని చెప్తున్నారు. ఇవన్నీ త్వరలోనే వీటన్నిటికీ కేబినెట్ ఆమోదించింది కాబట్టి ఇక పైన ఈ లబ్ధిదారులకి వీటన్నిటిని లబ్ధి చేకూరే అంశం మీద కూడా ముందుకు వెళ్ళే కార్యాచరణ ప్రభుత్వం సిద్ధం చేసుకుంటుంది.
right thank you.